ఏపీ ఎందుకిలా తయారయింది.! ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? అసలు మానవత్వం అనేదే లేదా? రాజకీయాలు, జీవితాలు ఒకటేనా? అలనాటి శాంతి కాముకత ఏమైంది? అధికారంలో ఏ పార్టీ ఉన్నా సామాన్య ప్రజలకు ఏది భరోసా? జరుగుతున్న సంఘటనల వల్ల ఎవరికి నష్టం? ప్రభుత్వం మారినా పరిస్థితులు మారవా? ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్రం సమస్తం పరపీడన పరాయణత్వం అన్నాడు మహాకవి. ఇందులో ఎంతో నిగూఢార్థం ఉంది. ఇప్పుడు ఈ వాక్యం ఆంధ్రప్రదేశ్కి కూడా అన్వయించి చూడాల్సిన పరిస్థితి. తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయి ఆంధ్రప్రదేశ్లో విడిగా రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత పరిస్థితులు రాష్ట్రానికి ఏమాత్రం అనుకూలంగా లేవు. రాజకీయంగా అనుభవమైన సీఎం వచ్చినా, అనుభవం లేని యువ నాయకుడు సీఎంగా వచ్చినా ఏ ప్రయోజనం కానరావట్లేదు. కారణాలు ఏమైనా ఎవరి స్వార్థ ప్రయోజనాలు, స్వార్థ రాజకీయాలు వారు చూసుకున్నారే తప్ప రాష్ట్రానికి ఒరిగింది ఏదీ లేదని ప్రతి ఒక్క ఆంధ్రుడి లోపల అభిప్రాయం. అలాగే ప్రతి ఒక్కరు మానవత్వం చచ్చిపోయిందా అంటూ ఇటీవల కాలంలో జరిగిన సంఘటనలు చూసి భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటూ కలలు కనేవారు. ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, అక్కడి వాతావరణం ఎంతో అద్భుతంగా ఉంటుందని అందరూ అనేవారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఆత్మహత్యలు, హత్యలు, అత్యాచారాల వంటి నేరాలు, వాటితో పాటు నేరంలంటే భయం లేని సాంప్రదాయం మొదలైంది. తప్పు చేయడానికి వెనకాడడం లేదు, ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. తప్పు చేసి నిట్ట నిరారుగా ధైర్యంగా నిలబడే అవినీతి మంతులు ఎక్కువైపోయారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే కుసంప్రదాయం అగుపిస్తూ రాష్ట్రం రావణ కాష్టాన్ని తలపిస్తుంది. అతివల మీద అత్యాచారాలు, నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద కత్తులతో నరికి చంపేడాలు, ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఇవే కనిపిస్తున్నాయి. అసలు ఇలా ఇవన్నీ జరగడానికి కారణాలు ఏమిటి అంటే చాలానే చెప్పొచ్చు. యథా రాజా తదా ప్రజ అన్నారు పెద్దలు. ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు ఇది అన్వయిస్తే యథా ముఖ్యమంత్రి, యథా ప్రధానమంత్రి, యథా ప్రజాప్రతినిధి తదా ప్రజలు అని చెప్పాలి. సమాజం పాడవడానికి ప్రధానమైన కారణాలు నేటి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో రెండే ఉంటాయి. ఒకటి, ప్రజాప్రతినిధి తీసుకుంటున్న నిర్ణయాలు, వాళ్ళ ఆచరణ, వాళ్ళ స్వాభావిక తీరు. ఈ రెండు అంశాల నుంచి అనేకం జనిస్తాయి. ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రజాప్రతినిధులు చేసే పనులను ప్రజలు గమనిస్తూ ఉంటారు. వాళ్ళు చేశారు కదా అని తాము కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు చేస్తూ ఉంటారు. ఇందులో మంచి కన్నా ఎక్కువ చెడుని స్వీకరిస్తారు. దీంతో చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సీఎం చేయగలిగింది మేం చేయమా, ఆ మంత్రి చేయగలిగింది మేం చేస్తే తప్ప, ఆయన చేయగలిగింది నేను చేస్తే తప్పు వచ్చిందా అంటూ పోలికలు పోల్చుకోవడాలు ఎక్కువైపోతాయి. ఇవి సహసిద్ధంగా ప్రతి మనిషి మీద ప్రభావం చూపిస్తాయి. అందుకే యథా రాజా తదా ప్రజ అన్నారు. రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారని అర్థం. ఇది ఏ ఒక్కరోజు ఏ ఒక్క ఏడాదికో సంబంధించిన విషయం కాదు. దాదాపు 15 ఏళ్ల నుంచి నడుస్తున్న స్థితిగతులను, పరిస్థితులు అంచనా వేసిన తర్వాత మాత్రమే చెప్పాల్సి వస్తుందనేది గమనార్హం. సీఎంగా, మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు చేసిన ప్రతిజ్ఞలను నిజంగా అమలు చేస్తే ఇలాంటి పరిస్థితులు ఉండబోవని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏ పార్టీ అయినా అధికారంలో వచ్చేదాకా మాత్రమే. ఇక అధికారంలోకి వచ్చాక 5 ఏళ్లు తమ ఇష్టారాజ్యంగా కొనసాగుతుంది. దీనివల్ల ప్రజలు విసిగి వేసాగిరిపోతున్నారు. అలాగే కొందరు తాము కూడా విచ్చలవిడితనానికి అలవాటు పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కావాలని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా నియమించారు. అప్పట్లో ఆయన నచ్చలేదు. కానీ మళ్ళీ ఏపీ ప్రజలు 5 సంవత్సరాల తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి ఏపీ సీఎంగా ఎన్నుకున్నారు. మొన్న జగన్ కూడా నచ్చలేదని ప్రజా తీర్పు బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు 5/2024లో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా ఎన్నుకున్నారు. అధికారం ఇచ్చి నెలల్లోపే పెదవి విరుపులు మొదలయ్యాయి. అసలు 2 రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఏమిటి కర్మ అని సామాన్యులతో పాటు పుడమి తల్లి ఘోషిస్తుంది. ప్రజలకు తాము నచ్చడం లేదనే విషయం అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు తర్వాత పవన్ కళ్యాణ్కు తెలుసు. వారు అవలంబిస్తున్న విధానాల విషయాలను గమనిస్తేనే అవి నచ్చడం లేదని ప్రజల మాట. అయితే అవేవి గమనించినా గమనించలేనట్లే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇదే తప్పు అని AKSHARA SHILPAM భావన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకునేది ఏదో తెలియనంత పరిస్థితి ఏ నాయకుడికి లేదు. ఏమి కోరుకుంటున్నారనే ప్రశ్నకు సమాధానం ప్రజలే చెప్పాలి, చెప్పేశారు. రాజకీయ పార్టీకి ఇంత మెజార్టీ ప్రజలు ఇచ్చారంటే వారు కోరేది అభివృద్ధి మాత్రమే, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జీవితం సాగిగా సాగడం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో విభజన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న నేరాలు దడపుట్టిస్తున్నాయి. శాంతి భద్రతల విషయంలో ప్రజలు తాజా ఉదాహరణగా వినుకొండ హత్య దూతను చూశారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమేనా, మనం ఏపీలోనే ఉన్నామా, లేక నిత్యం దారుణాలు జరిగే ఇలాంటి దేశంలో ఉన్నామా అన్న ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తున్నారు. ఒక మొత్తం మీద చెప్పొచ్చేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, చోటు చేసుకున్న పరిణామాలు తీవ్రంగా పరిగణలోకి తీసుకోవాలి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ పరిణామాలు ఎంత మాత్రం మంచిది కాదు. అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ రాజకీయ లబ్ధి పొందాలని భావించకుండా ఇలాంటి అరాచకాల్ని అరికట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇక ఎన్నికలు అయిపోయాయి. ఓడిపోయిన పార్టీ నేతల విషయం పక్కన పెట్టేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 కోట్ల జనాభా గురించి మాత్రం ఆలోచించే పనిలో ఉండాలి. అప్పట్లో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి 151 అసెంబ్లీ సీట్లు గెలిచిన తర్వాత ప్రజా జీవితంలో పూర్తిగా రాకుండా ఆగిపోయారు. ఇప్పుడు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు జగన్ ప్రజల్లోకి రావడం తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరు ప్రవర్తనలు పూర్తిగా రాజకీయ అసంబద్ధంగా ఉన్నాయని చెప్పాలి. జరిగింది ఏదో జరిగింది. ఇక మీ గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని వికసిత్ ఆంధ్రప్రదేశ్ కోసం ఏం సాధిస్తే మీరు రాష్ట్రంలో 5 కోట్ల జనాభాకు గుర్తుండిపోతారో అది చెయ్యాలి. ఎవరు ఏమిటి అనేది చరిత్ర గుర్తుపెట్టుకుని తీరుతుంది. చివరిగా AKSHARA SHILPAM అభ్యర్థన ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్లె నుంచి పట్టణం జీవిస్తున్న 5 కోట్ల జనాభా కోరుకుంటుంది, నెరవేర్చండి. ఇక మిగతాది మీ చేతిలో ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.